Hello friends,
Hello friends,
welcome to ALP entertainment channel. ఈ రోజు ఏంద్ర పెద్ద మనుషులతో కూర్చో ఉన్నావా అనుకుంటున్నారు కదా. ఈ రోజు అయితే నేను రోడ్డు మీద పోతా ఉంటే మన తంబి అయితే టెక్స్ట్ బుక్ పెట్టుకొని చదువుకుంటున్నాడు. ఈ టెక్స్ట్ బుక్లో ఏముందని నేనైతే చూశాను. దీనిలో అయితే KFC గురించి ఉండింది. ఆల్రెడీ తన్మైలో చూసే ఉంటారు మీరు KFC. So మేము ఎప్పటి నుంచో తినాలని ఉండింది, మాకు ఆ అవకాశం మాకు ఇప్పుడు దొరకలేదు. సో ఈరోజు నేను అండ్ మన టీం అందరం కలిసి KFC chicken అయితే రెడీ చేయబోతున్నాం. సో మొత్తానికైతే ఫుల్ వీడియో చూసేయండి.
మనం ఎప్పుడూ వచ్చే షాప్కే వచ్చేసాము. మేమైతే ముందుగా లెగ్ పీసులకి అయితే ఆర్డర్ ఇచ్చేసాము. వీటిని అయితే తీసుకుని వెళ్ళి KFC అయితే రెడీ చేసేద్దాం. నీసు వాసన రాకుండా మనం అయితే కొంచెం సాల్ట్ అయితే వేసుకొని నీట్గా అయితే కలిపెట్టేసుకుందాం నీసు పోయేటట్టు. గత 2 రోజుల నుంచి మా ఊర్లో అయితే భారీ వర్షాలు కురవడం వల్ల కలుజు అయితే పారింది. అప్పుడే మేము డిసైడ్ అయిపోయినాం KFC అనేది ఇక్కడే రెడీ చేయాలనేసి. సో ప్లాన్ అయితే ఇక్కడే రెడీ చేసేసాం. చికెన్ అయితే నీట్గా కడుక్కునేద్దాం నీసు పోయేటట్టు. వాటర్కి అయితే మనకైతే ఇబ్బందే లేదు, నీళ్ళు కూడా చాలా స్వచ్ఛంగా ఉన్నాయి, క్లీన్గా ఉన్నాయి. ఈ నీళ్ళతో అయితే ప్రిపేర్ చేసేద్దాం. KFC చేసే ముందు ఏదైనా కోసి పెట్టుకోవాలి, ఎందుకంటే మసాలాలు అయితే బాగా పట్టుతాయి. ఈ కత్తి అయితే అసలు తెగడం లేదు. వీడు అనిల్ గడు ఏ కత్తి తెచ్చాడో ఏంటో. యారా కత్తిలానే తెచ్చినావా?
దొరికింది అదే.
చికెన్ అయితే ప్రిపేర్ అయిపోయింది. దానిలోకి మసాలా అయితే కలుపుకుందాం. ముందుకైతే వెంకటేశ్వర చిల్లీ పౌడర్ అయితే కలుపుకుందాం. మన వాళ్ళైతే కారం అయితే ఘాటుగా కావాలన్నారు. సో మనం మరింత కారం పొడి అయితే వేసుకుందాం.
పసుపు, ఇందులోకి గరం మసాలా, మళ్ళీ చికెన్ మసాలా, ఇవన్నీ వేసుకొని చికెన్కి వేసుకుంటే ఉంటది చూడండి. మా న్యాచురల్ స్టైల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకున్నాం. చాలు, మరీ ఎక్కువ కూడా వేసుకోవద్దు, మళ్ళీ ఇదే టేస్ట్ అనేది ఎక్కువ అయిపోద్ది. మొత్తం అయితే బాగా కలిసిపెట్టేటట్టు చూసుకోవాలి ఫ్రెండ్స్. ఇందులో టాటా సాల్ట్ మొత్తం కలిపెట్టుకొని చికెన్కి అయితే పూసేసుకున్నాం అనుకో
ఇందాక కలుపుకున్న మసాలాలు అయితే చికెన్లోకి అయితే వేసుకొని బాగా పట్టేటట్టు అయితే కలుపుకునేద్దాం.
ఫ్రెండ్స్. మొత్తం ఇందాక కోసింది కూడా ఎందుకైనా వీటిలో అయితే పూసేసుకుందాం బాగా. అప్పుడైతే చికెన్లోకి మసాలాలు అనేటివి వెళ్తాయి, అప్పుడు ఇంకా మరింత టేస్ట్ అయితే వస్తుంది చికెన్ అనేది. ఫైనల్గా ఇందులోకి అయితే పెరుగు, పెరుగుతో కలుపుకొని తింటే ఉంటది చూడండి. లైవ్ లో ఉన్న మాకెట్ ఉందంటే వీడియో చూస్తున్న మీకు ఎట్టుంటదో ఇంకా మీ ఊహకే వదిలేస్తున్నా. మొత్తం కలిపెట్టుకున్న తర్వాత అయితే మూత అయితే వేసుకొని మసాలాలు చికెన్ కి బాగా పట్టేటట్టు ఒక గంట సేపు అయితే పక్కన అయితే పెట్టేసుకుందాం. ఈ లోపు మనం పొయ్యి అయితే రెడీ చేసుకుందాం పదండి. ఓకే ఫ్రెండ్స్, మనం అయితే పొయ్యి అయితే రెడీ చేసుకుందాం. చూసారు కదా, ఇదే మన పొయ్యి. ఈ పొయ్యినే కాదు, బ్యాక్గ్రౌండ్ లో ఉండే లొకేషన్ కూడా చూడండి, చాలా అంటే చాలా బాగుంటది. మా ఊరి దగ్గర అయితే కలుతున్నది. ఈ కలుసు దగ్గర అయితే పొయ్యి అనేది రెడీ చేసిన KFC chicken అయితే ఇక్కడ చేసుకోబోతున్నాం. ఫుల్ వీడియో అయితే చూసేయండి, ఇంకా బాగుంటది. బగ బగ పండే పొయ్యి మీద బాండ్లు అయితే పెట్టేసుకుందాం. ఇలాగైతే మనం అయితే సన్ఫ్లవర్ ఆయిల్ అయితే పోసుకుందాం. కాసేపు నూనె అయితే బాగా ఉడికిపోయేటట్టు చూసుకుందాం. చూస్తున్నారు కదా, నూనె అయితే బాగా ఉడుకుతుంది. కింద మంట కూడా అలానే ఉంది.
KFCకి అయితే 2 గుడ్లు అయితే తెచ్చుకున్నా, 2 గుడ్లు అయితే కొట్టేసుకున్నాం. ఆ గుడ్లు సరిపోతాయో లేదో. యారా 2 గుడ్లే తెచ్చినావా?
సరిపోతాయి లేరా, అక్కడ ఉన్నది 6 పీసులే కదా.
ఇందులోకైతే మనం మైదా అయితే వేసుకుందాం.
చికెన్కి అయితే బాగా మసాలాలు పట్టేసినాయి. వీటిని అయితే గుడ్లు అయితే ముంచుకొనేసి బాగా అటు ఇటు తిప్పుకొని అయితే మైదా పిండి తీసుకుని అందులో అయితే బాగా వేసుకొని ఈ చికెన్కి అయితే బాగా మైదా అంటుకునేటట్టు అయితే చేసుకోవాలి. మొత్తం కలిసిపోవాలి. అప్పుడు కలిస్తేనే KFC colour అనేది బాగా తెలుస్తుంది మనకు.
ఇప్పుడు దీన్ని అయితే నూనెల్లోకి అయితే వేసుకుందాం. ఫ్రెండ్స్, అలానే చికెన్ అయితే వేసుకొని ఒక 18-20 నిమిషాల పాటు అట్టే పెట్టుకోవాలి. మంట కూడా ఎక్కువ ఉండకూడదు, కొంచెం తక్కువగానే మంట పెట్టుకోవాలి, లిమిట్ అనేది ఉండాలి. అప్పుడైతే మనం అనుకున్నట్టు KFC chicken అయితే రెడీ అవుతుంది. మరి కొద్దిసేపట్లో అయితే మీకైతే చూపించేస్తాం. ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసింది, చూడండి, ఒక చికెన్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, ఇదిగో ఫ్రెండ్స్ చూసారు కదా, KFC అయితే రెడీ అయిపోయింది. మీకైతే డిఫరెన్స్ అయితే తెలుస్తూ ఉంటది. ఈ కలర్ వచ్చే వరకు అయితే నూనె అయితే కాగబెట్టుకోవాలి. ఇప్పుడు వీటిని అయితే ఎత్తేసుకుందాం. దీనిలో అనేది నూనె ఇంకా ఉంటది, ఆ నూనె మొత్తం దిగిపోయేటట్టు చూసుకుందాం. మనకు కూడా తక్కువగా ఉంది నూనె, సో నూనె బాగా దిగిపోయేటట్టు అయితే తీసేసుకుందాం. తడా తడా బాగా పెట్టుకో, దులిపోద్ది. ఓకే, నేను పెట్టుకుంటా కదా.
ఓకే ఫ్రెండ్స్, మనం ఎప్పుడెప్పుడు అనుకున్న KFC chicken అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే మనం టేస్ట్ అయితే చేద్దాం. మొత్తానికి అయితే 6 పీసులు అయితే ఉన్నాయి. 6 పీసులు మా అందరికీ అయితే సరిపోతాయి అనుకుంటున్నాము. కెమెరామెన్ వద్దులే, మనం వరకైతే తిందాం. సరే ఇప్పుడు ఎలా ఉందో టేస్ట్ అయితే తీసి చెప్తాం. కానీ సై బా వేరే లెవెల్ అంతే, మామూలుగా లేదు. ఒరిజినల్ గా KFC chicken ఎలా ఉంటుందో మాకైతే తెలీదు. మేము చేసుకున్న విలేజ్ స్టైల్ అయితే చేసుకున్నాం, అదిరిపోయింది.
ఎక్సలెంట్ గా వచ్చింది గాయ్స్.
మీరు కూడా మీ ఇళ్ళల్లో అయితే ట్రై చేసుకోవచ్చు. చికెన్ అయితే బాగుంది KFC అయితే. మీరు కూడా ట్రై చేయండి మీ ఊర్లో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇలాంటి వీడియోలు మరెన్నో రావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పేరైతే తెలిసే ఉంటుంది అనుకున్నాను, ALP entertainment.